మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి 27 అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. biblestudy.aftv.in ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి మీకందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ యొక్క టీవీ కార్యక్రమం ద్వారా మీతో మాట్లాడటానికి దేవుడు నాకు ఇచ్చిన మరొక అవకాశం బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రీతిగా వారం వారము దేవుడు మరి వట్టివారు మట్టివారు మనం నీటి మీద బుడకలాంటి వారు ఎప్పుడేమైపోతాం తెలియదు. కానీ నేనేమై ఉన్నానో అది ప్రభు కృపై ఉన్నాం. మనమందరం ఏమై ఉన్నామో అది ప్రభు కృపై ఉన్నాం. ఆయన కృపను బట్టి తలిస్తూ, ఆయన కృపను బట్టి వందనా తెలియచేస్తూ, ఆయన సేవ చేసే భాగ్యము, ఆయన సన్నిధిలో ఆనందించి ఆయన స్తుతించే భాగ్యము, కృప దేవుడు అనుగ్రహించినందుకు దేవాదేవునికి నేను ఎంతగానో రుణస్తున్నై ఉన్నాను. ఎందరికో లేదు గొప్ప భాగ్యము. అల్పుణ్ణి, అయోగ్యుణ్ణి, ఎక్కడో మారుమూల గ్రామంలో ఇసిరేసినట్టుగా ఒక చిన్న కురుగ్రామంలో, ఒక ట్రైబల్ విలేజ్లో, ఒక నల్లమల్ల అడవిలో, ఎక్కడో మారుమూల గ్రామంలో ఉంటున్న నన్ను దేవుడు ఈ గొప్ప అవకాశం ఇచ్చాడండి. ఏమిచ్చి కూడా ఆ దేవుని రుణాన్ని నేను తీర్చుకోలేను. ఆయన యొక్క కృప. అలాగనే వారం వారము మీతో కలిసి మరి మీరు కొంతమంది ఫోన్ల ద్వారా నాకు మరి ప్రార్థన అవసరతలు, అలాగనే వారికి ఏమైనా సందేహాలు ఉంటే అడగటము, ఇవన్నీ కూడా మరి ఎక్కడెక్కడో ఉన్న నా సహోదరి, నా సహోదరులు, నా అక్క చెల్లెమ్మలు, నా అన్న తమ్ముళ్ళు మరి అనేక స్థలాల నుంచి ఇది 3 టీవీ ఛానల్ టెలికాస్ట్ అవుతుంది. మరి ఇటు తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ ప్రాంతంలో కూడా.
కోస్తా ప్రాంతంలో కూడా. అలాగనే మరి టీవీ ఛానల్స్ వెళ్ళలేని ప్రదేశంలో మా YouTube channel the light of prophecy India అనేక యూట్యూబ్ ఛానల్ ఉంది. మా యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. దాంట్లో Telugu, ఇంగ్లీష్, హిందీ 3 భాషల్లో యూట్యూబ్ ఛానల్లో వర్తమానములు ఉన్నాయి. మరి దాదాపుగా మరి దేవుని యొక్క బిడ్డలందరూ కూడా మాట్లాడుతున్నారు. నా యొక్క ఈ యొక్క ప్రోగ్రాం టెలికాస్ట్ టీవీలో అయిపోయిన తర్వాత మరి యూట్యూబ్లో కూడా పెడుతున్నాం. యూట్యూబ్ను కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి, మీ స్నేహితులను పరిచయం చేయండి. అంతేకాదండి, ఈ సమయంలో ప్రార్థన చేసుకొని ముందున్న వాక్యములకు వెళ్దాం. ఈ పరిచర్య కొరకు మీరు నిరంతరం ప్రార్థన చేయండి. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు రాజా, మీకు వందనాలు. ఎందరికో లేని గొప్ప భాగ్యము అల్పులైన మాకు ఇచ్చావు తండ్రి. మీ వాక్యము బోధించటానికి, మీ వాక్యము వినటానికి ఇటు కృప మాకందరికీ, మా సహోదరి సహోదరులందరికీ ఇచ్చినందుకు వందనాలు. మరి నక్షత్రాల పై భాగము నుండి వర్తమానములు అనేక అంశ భాగములలో గడిచిన వారములలో మీరే ఉండి మాట్లాడించినందుకు మీకు వందనాలు. మరి ముందున్న వారములో కూడా, ఈ వారములో కూడా మీరే మాట్లాడి మా హృదయాలను మీ వాక్యము మీద మనసు పెట్టి మీ సత్యమునందు ప్రతిష్ఠించబడినట్లుగా మీ కృపను దయచేయండి. షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను, అలాగనే మరి ముఖ్యంగా దాతలను దీవించమని, నిలబడి ఉన్న నేను వట్టివాణ్ణి మట్టివాణ్ణి ప్రభా, మరి ముఖ్యంగా బలహీనుణ్ణి, అనారోగ్య పరిస్థితుల్లో పడి ఉన్నవాడిని, మరణపెక్క అంచులోకి పోయిన వాడిని తిరిగి నన్ను బ్రతికించారు మీ సేవ చేయటానికి, మీ వాక్యమును ప్రకటించడానికి. ప్రభువా, మీ చిత్తం నేనేమైనానో నీ కృప ఉన్నాను. నీ కృపలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకమును చేసుకోండి. ఎవరైతే వాక్యం వింటున్నారో వారి అవసరతలు, వారి అక్కర్లు, వారి వ్యాధి బాధలు, వారి సమస్యలు, వారి శోధనలు అన్నీ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు నామములో దూరము చేయమని, మీ సహాయం అందించి నా దేవుడు నాకు మేలు చేశాడని మీ సన్నిధిలో వారు సాక్ష్యం ఇచ్చి నిన్ను ఘనపరుచుకునే కృప భాగ్యం దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, మన వాక్యమును మనం చూస్తున్నాం. ఈ సమయంలో దేవుడు తన యొక్క వర్తమానములు నక్షత్రాల పైభాగము నుండి, దేవుడు తన యొక్క పరలోకము నుండి తన వర్తమానములు ఈ భూమి ముందున్న తన రూపంలో తన పోలికలో చేయబడిన ఈ మానవాళిని, నిన్ను నన్ను మనల్ని తన స్వరూపంలోకి, తన పరిపూర్ణతలోకి, తన పరిశుద్ధతలోకి మార్చబడటానికి పాపులైన మనల్ని, అల్పులైన మనల్ని, నశించిపోతున్న వారైన మనల్ని, సాతాను యొక్క బంధకంలో బంధింపబడిన వారిని మనల్ని విడిపించటానికి తన ప్రవక్తల ద్వారా, తన సేవకుల ద్వారా, తన ప్రవక్తల ద్వారా దేవుడు తన వర్తమానం అందిస్తూ వచ్చాడు.
అవును, ప్రేమగల దేవుడు కదండి. కనుక దేవునికి మనుషులకు మధ్యవర్తి, దేవునికి మనుషులకి మధ్యవర్తిగా, దైవజనులుగా, దైవ సేవకులుగా దేవుడు మాకు నియమించాడు. అయితే దేవుడు అంటాడు, ఇదిగో బోధకులమైన మనము చాలా కఠినమైన తీర్పు ఉంది కనుక మీలో అనేకులు బోధకులుగా ఉండకూడదు అంటున్నాడు. ఈ రోజున బైబిల్ పట్టిన ప్రతి ఒక్కడు బోధకుడు అయిపోతున్నాడు. ఇలా బైబిల్ పట్టిన ప్రతి ఒక్కడు పాస్టర్ అయిపోతున్నాడు. కానీ ఏం చెప్తున్నావు, ఏం బోధిస్తున్నావు? దేవుడు ఏం చెప్పమన్నాడు, నువ్వేం చెప్తున్నావు? మనము గడిచిన వారములో చూస్తూ ఉన్నాం, అనేకమైన ప్రవక్తలు ఉన్నారు. పాత నిబంధన గ్రంథంలో అనేకమైన ప్రవక్తలు ఉన్నారు. దేవుడు చెప్పకపోయినా కూడా దేవుడు మాకు చెప్పమని చెప్పాడని ప్రజలకి మరి తప్పుడు మార్గంలో, తప్పుడు సిద్ధాంతాల్లో, తప్పుడు నమ్మకాల్లో నడిపించారు. తద్వారా ఆ సేవకులు, ఆ ప్రజలు దేవుని యొక్క శిక్షకు గురి అయిపోయారు సుమా. అయితే ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడిచ్చే ఆ శిక్షకు, ఆ యొక్క తీర్పుకు నీవు, నీ యొక్క సంఘము, నీవు నీ ప్రజలు గురి కాకుండా దేవుడు చెప్పమన్న దాన్ని నువ్వు చేస్తే, దేవుడు ప్రకటించమన్న దాన్ని నువ్వు ప్రకటిస్తే నువ్వు ధన్యుడు అవుతావు. కానీ దేవుడు చెప్పంది ఏదేదో కాకమ్మ కథలు, ముసలమ్మ ముచ్చట్లు, పెట్ట కథలు చెప్పుకుంటూ కాలాపన చేస్తూ ప్రజల చేత డబ్బులు సంపాదించుకోవటానికి, లాభము సంపాదించుకోవటానికి సువార్తను చేస్తున్న కొంతమంది జాగ్రత్త. దేవుడు వెక్కిరింపబడడు, దేవుడు వెక్కిరింపబడడు సుమా. ఆయన రోషము గల దేవుడు కనుక జాగ్రత్త. మరి దేవుని యొక్క శిక్ష నుండి నీవు నేను మనం తప్పించుకోలేము సుమా. అందుకనే ప్రతిరోజు భయం కలిగి, ప్రతిరోజు భయం కలిగి, శరీరంలో వణుకు భయముతో కలిగి దేవుని యొక్క సువార్తను ప్రకటించాలి, ఆయన వాక్యమును ప్రకటించాలి. దేవుడు తన వర్తమానాన్ని అందించినట్టుగా చూస్తున్నాం. లోకరక్షకుడని యేసు పాద సన్నిధిలో స్త్రీ పురుషులు, చాలా బాల బాలికలు ఈ శతాబ్దం వరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆయన తిరిగి వచ్చినప్పుడు ఆయనకు అనుసరించి వారికి బహుమానాలు బయలుపరచు నిమిత్తమై ఆయన్ను అనుగ్రహించబడుతున్నది. ప్రియమైన దేవుని యొక్క సంఘమా, ఇదిగో ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. మరి ట్రైనింగ్ అయితేనే పాస్టర్ తరబీదు పొందితేనే పాస్టర్ కాదు. ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు నమ్మిన ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు, ప్రతి సహోదరి, ప్రతి సహోదరులకి దేవుడు మన మీద, మన భుజక స్కంధాల మీద తన బాధ్యతను ఇచ్చి ఉన్నాడు. ఇదిగో మీరు వెళ్ళి సమస్త జనులు శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మల వారికి బాప్తిసం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటన్నిటిని బోధించుడి, నేర్పించండి, నేను ఇదిగో సదాకాలం నేను మీకు తోడుగా ఉంటానని మరి మత్తయి సువార్త 28 అధ్యాయము 18-19 వచనాలు దేవుడు చెప్పాడు. ఇదిగో మీరు వెళ్ళండి, శిష్యులుగా చేయమన్నాడు. పాస్టర్లు కాదు, ప్రతి ఒక్కరికి కూడా ఈ బాధ్యత వారికి బాప్తిసం ఇవ్వాలి, ప్రభు సన్నిధిలో వారిని రక్షించుకోవాలి, దేవుని యొక్క రాజ్యంలో వారిని చేర్చబడాలి. కొందరిని అగ్నిలో లాగినట్టుగా కొందరైనా లాగాల. అవునండి, ప్రేమైన దేవుని సేవకుడు, ఇది మనందరికీ ఇచ్చిన బాధ్యత. యేసుక్రీస్తు ప్రభువారు ఈ రోజున సంఘాల్లో స్త్రీ పురుషులు, సహోదరి సహోదరులు, యవన బిడ్డలు, యవనస్తురాలు ఈరోజు ప్రార్థన చేస్తున్నారు, సేవ చేస్తున్నారు. వారి వారి పరిధిలో, వారి వారి స్థలములలో దేవుని కొరకు నిలబడుతున్నారు. ప్రభువారు వచ్చినప్పుడు మనందరికీ ఆయన బహుమానాలు ఇవ్వబోతున్నాడు. ఎవరెవరి పనిని బట్టి, ఎవరెవరికి శక్తి సామర్థ్యాన్ని బట్టి దేవుడు వారికి బహుమతులు ఇవ్వబోతున్నాడు. ఆ బహుమతుల్లో పొందేవారిలో నీవు నేను మనము ముందు వరుసలో ఉండాల, ముందు వరుసలో ఉండాల. ఆ బహుమతులు ఇచ్చేటప్పుడు, ఆ గిఫ్ట్లు ఇచ్చేటప్పుడు, ఆ కిరీటాలు ఇచ్చేటప్పుడు, పెట్టేటప్పుడు, దేవుడు మనకిచ్చే ఆ యొక్క ఆతిథ్యమును పొందేటప్పుడు చాలామంది వాళ్ళ యొక్క కన్నీళ్లు కారుస్తారంట. అయ్యో, నా ప్రక్కనే ఉన్న నా సహోదరుడే, నా సహోదరే ఎంత గొప్ప సేవ చేసింది, తన పని తాను చేసుకుంటూ దేవుని కొరకు ఎంత గొప్ప సాక్షిగా నిలబడింది, నేను ఎందుకు నిలబడలేకపోయాను? ప్రభువారు ఆమెకి ఇన్ని బహుమతులు ఇస్తూ ఉంటే నేను ఈరోజు పొందలేకపోతున్నానని ప్రతి కన్నీళ్ళు అక్కడ కారుస్తారు. అవును, ఆ బహుమతులు పొందేవారు సంతోషిస్తున్నారు, అయ్యో నేను పొందలేకపోయానని అక్కడ నీవు నేను కన్నీళ్ళు కారబోతున్నాం. అందుకని కన్నీళ్ళు కార్చే గుంపులో ఉండకుండా బహుమతులు పొందే గుంపులు ఉండాలి. అపోస్తలుడైన పౌలు తిమోతులకు రాస్తూ చెప్తున్నాడు, 2 తిమోతి 4:7-8 మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడ ముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు జీవ కిరీటము ఉంచబడి ఉన్నది. ఆ దినమున నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును. దేవునికి స్తోత్రం. ప్రభువారు, ప్రభువైన యేసుక్రీస్తు వారు, ఆయన సేవకుడుగా ఉన్న పౌలు గారు అంటున్నాడు, నేను మంచి పోరాటం పోరాడి తిని, దేవుని కొరకు నా యొక్క విశ్వాస పోరాటము నా చివరి, నాలో ప్రాణము, నా చివరి ఊపిరి వరకు నేను కష్టపడి పోరాడాను. నా కొరకు దేవుడు ఆ బహుమతిని సిద్ధపరిచాడు. అది నాకు మాత్రమే కాదు సుమా, తన యొక్క ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ, తన కొరకు ఎందరైతే కష్టపడ్డారో, పని చేశారో, సువార్త సేవ చేశారో, నీతిగా న్యాయముగా దేవుని యొక్క పరిచర్య చేసిన ఆ భక్తులందరికీ దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. పౌలు ఆ రోజున ఎంతో ఆస్తిపరుడు, కానీ తనకి ఏదైతే లాభకరంగా ఉన్నాయో అన్ని పెంట కుప్పగా ఎంచుకున్నాడు, విడిచిపెట్టేశాడు. కానీ ఈ రోజున ఏమి లేని వాడు కోటీశ్వరుడు అయిపోతున్నాడు, దేవుని పేరు చెప్పి సంపాదించుకుంటున్నాడు.
ప్రియమైన వారలారా, అప్పుడున్న పౌలు సేవకుని ఇప్పుడు చేస్తున్న ఈ సేవకులకి చాలా తేడాలు ఉన్నాయి. నీ సేవకుని, నా సేవకుని, అప్పుడున్న సేవకుని మనం ఎలా చేస్తున్నాం? పౌలు డేరాలు కుట్టుకుంటూ సేవ చేశాడు, కష్టపడి పని చేసి సేవ చేశాడు. ఈ రోజున పనికి చేయకుండా చాలామంది ఏం చేస్తున్నారు? వారానికి ఒక రోజు 2 రోజుల సంఘాల ప్రార్థన, మిగతా రోజులు గరా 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 తిరుగుతున్నారు. ఇక్కడ అక్కడ ఎవరు పిలుస్తారు, ఎవరు మీటింగ్ పెడతారు, ఎవరు డబ్బులు ఇస్తారు, ఎవరు బో పెడతారు, ఎవరు తిండి పెడతారు, ఎవరు సహాయం చేస్తారు, ఎవరు గిఫ్ట్లు ఇస్తారు, ఎవరు కానుకలు ఇస్తారు. కాదు కాదు కాదు, ఆ పని ఇప్పుడు చేయకూడదు. మనుషుల మీద వాటి మీద పరిగెత్తకూడదు. నీ కుటుంబాని కొరకు, నీ బిడ్డల కొరకు నువ్వు కష్టపడి పని చేయి, దేవుడు ఆశీర్వదిస్తాడు. అమ్మలారా, నా కోసం ఏడొద్దు, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. ఇలా సేవ సేవ అని పిల్లల్ని అనాథలుగా లేక గాలిగా వదిలిపెట్టేస్తున్నారు చాలామంది. అందరు కాదు సుమా, కొంతమంది సేవకులు. నాకు చాలా బాధేస్తుంది. ఇటు చదువు లేకుండా, మంచి బడికి పంపకుండా, మంచి పొజిషన్ ఇవ్వకుండా సేవకుల పిల్లలు చాలామంది చూస్తూ ఉన్నాం. కాదు, అలా కాదు. దేవుడు చెప్తున్నాడు సేవ ఎలా చేయాలా. తన ఇంటికి సరిగా ఏలని వాడు దేవుని సంఘానికి ఎలాగ పరిపాలన చేస్తాడు? ఇదో తిమోతి పత్రిక 3వ అధ్యాయంలో చెప్తాడు పౌలు. ఒకడు తన ఇంటికి సరిగా ఏలని వాడు దేవుని సంఘాన్ని ఎలాగ ఏలుతాడు? అందుకనే తన కుటుంబాన్ని ముందు సంరక్షించుకోవాలి, తర్వాత సంఘాన్ని సంరక్షించాలి. తన కుటుంబాన్ని ముందుకు పోషించుకోవాలి, తర్వాత సంఘాన్ని పోషించాలి. తన కుటుంబాన్ని సరిగా చూడని వాడు దేవుడి సంఘాన్ని ఏం చూస్తాడు? తనకే సరిగా ఆశీర్వాదం లేనప్పుడు దేవుని యొక్క సంఘానికి ఎలాగ ఆశీర్వాదాలు అందిస్తాడు అతను? అందుకనే మనము చాలా కఠినమైన తీర్పు పొందవలసిన వారు ఉంటున్న సేవకులంగా జాగ్రత్త ఉండాలి. పౌలు గారు చెప్తున్నాడు, నేను ఎలా కష్టపడ్డానో మీకు తెలుసు. నేను నా చేతులు పని చేయకుండా భోజనము చేయలేదు అంటాడు పౌలు. పని చేయకుండా. ఈరోజు పని చేయకుండా ఎంతమంది భోజనం చేస్తున్నారు? కష్టపడకుండా ఎంతమంది కూర్చొని తింటున్నారు? ఈ రోజున ఎంతమంది పని పాట లేకుండా ఆ బజార్లో వీధిలో అక్కడక్కడ తిరుగుతూ ఉత్తుత్తు తిండులు తింటున్నారు చాలామంది. జాగ్రత్త సుమ, జాగ్రత్త సుమ పౌలు అంటాడు. అలాంటి సేవ చేశాడు. అందుకనే కొత్త నిబంధనల సగానికి పైగా పుస్తకాలు తానే రచించాడు. 4 సువార్త దండయాత్రలు చేశాడు. దేవుని కొరకు హతసాక్షి అయ్యాడు. దేవుని కొరకు చావైనా బ్రతుకైనా, బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభమే మేలే అన్న పౌలు గారి వలె నీవు నేను మనం నిలబడగలమా? దేవుని సేవ కొరకు, దేవుని సత్యం కొరకు నిలబడగలమా? కఠినమైన పరిస్థితులలో, కష్టమైన పరిస్థితులలో.
ఆర్థికమైన పరిస్థితులలో, ఇబ్బందికరమైన పరిస్థితుల్లో, అవహేళన చేయబడిన పరిస్థితులలో నిలబడతామా? దేవుని కొరకు నిలబడే వారంగా ఉండాలి. అప్పుడు నా కొరకు దేవుడు బహుమతులు, బహుమానాలు, కిరీటాలు ఉంచాడు. అది నాకు మాత్రమే కాదు సుమా, తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ దేవుడు ఆ యొక్క బహుమతులు ఇస్తాడు. నీకు, నాకు, మనకి అందరికీ ఇస్తాడు. అందుకనే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో విశ్వాసులు వీరులు ఉన్నారు. అక్కడ ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఈ లోకంలో ఎన్ని నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా, ఆకలి దప్పులు వచ్చినా, పిడిగుద్దులు వచ్చినా, ఏది వచ్చినా ఏది రాకపోయినా దేవుని కొరకు నిలబడ్డారే. ఆ విశ్వాస వీరుల యొక్క పట్టికలో నీవు నా పేరు ఉండాల. దేవుని యొక్క పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చెప్పబడిన, ప్రకటన గ్రంథంలో చెప్పబడిన యొక్క జీవ గ్రంథంలో నీ పేరు నా పేరు ఉండాలా. ఎవరి పేరు జీవ గ్రంథంలో ఉండదో, ప్రకటన గ్రంథం 16 అధ్యాయం చదవండి, ఎవరి 19 అధ్యాయం చదవండి, ఎవరి పేరు జీవ గ్రంథంలో ఉండదో వారు ఆ యొక్క అగ్ని గంధకముల మండు గుండముల పడవేయబడతారు. అది రెండో మరణము. రెండో మరణము. మొదటి మరణం అందరికీ ఉంది శరీరానికి, కానీ ఆత్మకు మరలా రెండో మరణం ఉంది. ఆ రెండో మరణం నుంచి తప్పించబడి దేవుని యొక్క మహిమ దేహాన్ని ధరించుకొని మరలా మన భూమి మీదకి మరి ఇల్లులు కట్టుకుంటూ, మనం తోటలు వేసుకుంటూ మళ్ళా మనము ఈ భూమి మీద మనము చిరకాలము జీవించబోతున్నాం. ఇంకా మరణమైనను దుఃఖమైనను వేదనైనా ఉండదు. దేవుడు మరణము లేని లోకాన్ని, మరణము లేని మనుషుల్ని మొత్తం చేశాడు. సాతాను వచ్చి పాపాన్ని తీసుకొచ్చి మరణాన్ని తీసుకొచ్చాడు. మరలా పాపము లేని లోకాన్ని దేవుడు సృష్టించబోతున్నాడు. ఆ లోకంలో, ఆ నిత్య రాజ్యంలో, నూతన యెరూషలేములో నీవు నేను మనం ఉండాలా? ఉండాలంటే దేవుని యొక్క జీవ గ్రంథంలో ఉన్న పేర్లు లిఖించబడి ఉండాలా. ఎవరి పేరు జీవ గ్రంథంలో ఉంటుందో వారు ఆ యొక్క మృగాన్ని ఆరాధన చేయరు అని చెప్పేది ప్రకటన గ్రంథం 13 అధ్యాయంలో 14 అధ్యాయంలో చెప్పబడుతుంది. ఎవరైతే ఆ యొక్క దేవుని యొక్క పేరు వాళ్ళ జీవ గ్రంథంలో రాసుకుని ఉన్నారో వారు ఆ యొక్క మృగాన్ని ఆరాధన చేయరు. మృగముద్ర వేయించుకోరు నొసటి మీద, చేయి మీద. ఏంటి ఆ ముద్ర? దేవుని ముద్ర ఏంటి? మృగం యొక్క ముద్ర ఏంటి? రెండు ముద్రలను తెలుసుకొని ఉండాలా. మృగముద్ర తెలుసు 666, మరి దేవుని ముద్ర తెలుసుకోవా? అందుకనే మా యొక్క యూట్యూబ్ ఛానల్లో మరి ముద్ర గురించి నేను మాట్లాడి ఉన్నాను. మరి భక్తులు, దేవుని యొక్క సేవకులు కొంతమంది మాట్లాడి ఉన్నారు. అవన్నీ మీరు చూడండి. The God seals, దేవుని యొక్క ముద్ర గురించి మీరు చూడండి, వినండి. బైబిల్ యొక్క వివరణ, బైబిల్ యొక్క సత్యము, బైబిల్ యొక్క ఆరాధన, బైబిల్ యొక్క ఆజ్ఞలు, సృష్టికర్త అయిన పరలోక దేవుని యొక్క ఆరాధన ఎప్పుడు ఎలాగా చేయాలో బైబిల్లో ఆ ముద్ర అధికారాన్ని గురించి మాట్లాడుతుంది.
కనుక ఏ ముద్రలో ఉన్నావు, ఏ ఆరాధనలో ఉన్నావు, ఏ అధికారంలో ఉన్నావు, ఏ బోధలో ఉన్నావు, ఏ సంఘంలో ఉన్నావు, ఎవరి అధికారం కింద ఉన్నావు, ఎవరు చెప్పు చేతలో ఉన్నావు? సాతానుడు అవాదములు మోసం చేసిన సాతానుడు ఈరోజు సంఘాలను, సంఘ నాయకులను, సంఘ కాపర్లను, సంఘ బోధకులను, సంఘ విశ్వాసులను అందరినీ, భూలోకములను అందరినీ కూడా వాడు తన వైపు తిప్పుకుంటున్నాడని ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో 1 నుంచి 5 వచనాలు చెప్తుంది. భూజనులందరూ, ఎవరెవరు? భూజనులందరూ ఆ మృగం వెంట వెలుచు ఆశ్చర్యపడుచుండిరి. ఎవరంట? ఆ మృగం వెంట. 666 మృగం ఉందే, ఆ యొక్క ముద్ర వేస్తాడే, వాళ్ళేమంట భూజనులందరూ వెళ్ళిపోతున్నారు. భూజనులందరిలో ఎవరున్నారు? క్రైస్తవ నాయకులు కూడా ఉన్నారు, క్రైస్తవ బోధకులు కూడా ఉన్నారు, ఆ ప్రపంచ నాయకులు అందరూ ఉన్నారు. అందరూ ఆ మృగం వెంట వెళుతున్నారు. మరి అందరూ ఆ మృగం వెంట వెళితే ఆ గొర్రె పిల్ల అయిన యేసుక్రీస్తు వారి వెంట వెళ్ళే వాళ్ళు ఎవరో? బహు కొద్ది మంది, బహు కొద్ది మంది దేవుని చేత ఎన్నికబడిన వారు, ఆ జీవగ్రంథంలో పేర్లు రాపించుకున్న వాళ్ళు, దేవుని ముద్ర చేయి మీద ఆ యొక్క నొసటి మీద వేసుకున్న వాళ్ళు. అందుకనే ప్రియమైన నా సహోదరి సహోదరుడా, దేవుని మాటలు వింటున్న నీవు నేను మనము దేవుని యొక్క బహుమానాన్ని పొందబోతున్నాం. దేవుని యొక్క నిత్య రాజ్యానికి మనము వారసులు కాబోతున్నాం, దక్కించుకోబోతున్నాం. ఆ రాజ్యంలో మనం అడుగు పెట్టబోతున్నాం. దేవునితో మనం యుగయుగాలు జీవించబోతూ ఉన్నాం. మరణమైనను, దుఃఖమైనను, వేదనైనను, కరువైనను ఇంక ఏది ఉండదో, అన్నీ ఆయనే. యేసుక్రీస్తు వారి అన్నీ తానే ఉండి మనల్ని నడిపిస్తాడు. ఇక సూర్యుడైనను చంద్రుడైన అక్కడ ఉండడు. దేవుడే నిరంతర వెలుగు. God is light. దేవుడు వెలుగుతూ ఉంటాడు అక్కడ. ఇక చీకటి అనేది ఉండదు, మరణం ఉండదు, దుఃఖం ఉండదు, వచ్చిన ఈ జబ్బులు వైర్లెస్లు ఏమి ఉండదు అక్కడ. అక్కడ ఆకలి దప్పులు కూడా ఉండదు. యేసయ్య రాజ్యం శాశ్వత రాజ్యం. ఆ రాజ్యానికి వెళ్ళాలి. అందుకని మనము ఎఫెసీ పత్రిక 4:8 చూస్తున్నాం. అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించెనని చెప్పబడి ఉన్నది. అవును, ఎఫెసీ పత్రికలో 4:8 చూస్తున్నాం. ఆయన ఆరోహణమైనప్పుడు ఆయన చెరకు చెరగా పట్టుకొని పోయి ఎందరైతే తన యొక్క రాజ్యానికి చేరాలో, ఎందరైతే తన యొక్క నిత్య రాజ్యానికి వారసులు కావాలో వాళ్ళందరినీ యేసుక్రీస్తు వారు ఆయన రాకముందు ఎవరైతే ఆయన విశ్వాసంలో నిలిచారో వారిని, నిలబోతున్న వారిని అందరినీ కూడా ఆ నిత్య రాజ్యానికి తీసుకొని వెళ్ళటానికి, ఆయన మన కొరకు ఆ బహుమానాలు ఇవ్వటానికి, ఆ యొక్క శాశ్వత రాజ్యాన్ని మనకి అనుగ్రహించటానికి ప్రియమైన దేవుని బిడ్డలారా.
ఆయన మనకి, నీకు నాకు ఇవ్వటానికి ఆయన వచ్చి ఉన్నాడు. ఆయన మన కొరకు మరణించి ఉన్నాడు. ఆయన మన కొరకు చనిపోయి ఉన్నాడు. ఆయన నీ కొరకు నా కొరకు చనిపోయి తిరిగి లేచి 40 రోజులు ఉండి 550 మంది పైగా కనబడి పరలోకానికి ఆరోహణమయ్యాడు. ఓ గలిలయ ప్రజలారా, ఈ యేసే ఎలాగ పరలోకానికి వెళుతున్నాడో అదే రీతిగా తిరిగి రెండో రాకడగా వస్తాడు. ప్రతి నేత్రాలు ఆయనకు చూస్తాయి. కనుక ప్రతి నేత్రాలు నువ్వు నేను మనం చూస్తాం. ఎలాగ సాధ్యపడిద్ది? ప్రపంచంలో 250 దేశాలు ఉన్నాయి. ఈ దేశాలు యేసుక్రీస్తు వారు ఎక్కడో ఒక చోట కనబడితే ప్రపంచమంతా ఎలా చూడగలుగుతుంది? ఈ రోజున మనం చూస్తున్నాం, మన శాటిలైట్ ద్వారా చూస్తున్నాం. ఎక్కడో అమెరికాలో, లేకపోతే ఎక్కడో రష్యాలో, ఎక్కడో ఏ దేశంలోనో ఒక మూలన ఒక చిన్న సంఘటన జరిగితే ఈరోజు ప్రపంచమంతా కూడా మనం శాటిలైట్ ద్వారా, ఇంటర్నెట్ మాధ్యమం ద్వారా మన క్షణాల్లో చూస్తున్నాం. దేవుడు చెప్పాడు, ప్రతి నేత్రాలు ఆయనకు చూస్తాయి. ఒక దేశంలో పగులు, ఒక దేశంలో రాత్రి. రాత్రి ఎలా చూస్తారు? పగులంటే మేలుకున్న వాళ్ళు చూస్తారు, రాత్రి చూస్తారు, అందరు చూస్తారు. శాటిలైట్ ద్వారా, ఇంటర్నెట్ మాధ్యమం ద్వారా ప్రతి నేత్రాలు ఆయనకి చూస్తారు. ఆయన రాకడ ఖచ్చితం. ఆయన రారాజుగా రాబోతూ ఉన్నాడు. యేసుక్రీస్తు వారు యూదా కొదమ సింహముగా రాబోతూ ఉన్నాడు. ఆయన రాకడ బహు సమీపంగా ఉంది. మనము ఇదే ఎఫెసీ పత్రిక 4 అధ్యాయము 11 నుంచి 17 వచనాల వరకు చూస్తే, 15 వచనాల వరకు ఆయన కొందరిని అపొస్తలుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశులుగాను నియమించాడు. ఎందుకు? దేవుడు సంఘమునకు ఈవులు ఇచ్చుటకును ఎందుకు నిర్ణయించాడు? పరిశుద్ధులు సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారగుటకు నియమించెను. కనుక ప్రియమైన దేవుని యొక్క సంఘమా, దేవుని యొక్క ప్రజలారా, దేవుడు తన సంఘాన్ని సంఘక్షేమ అభివృద్ధి కొరకు, తన సంఘమును దేవుడు తన పరిపూర్ణతలకు మార్చడానికి, సంపూర్ణతలోంచి పరిపూర్ణ సంపూర్ణతను మార్చడానికి దేవుడు ఎలాగా కొందరిని బోధకులుగా, కాపర్లుగా, నాయకులుగా, సువార్థికులుగా, ఉపదేశకులుగా, నేర్పించేవారుగా, బోధించేవారుగా, ప్రకటించేవారుగా, కాపరిగా ఈ రీతిగా వాడుకుంటూ ఉన్నాడు. ఎందుకు? తన ఈవులు అనుగ్రహించడానికి, తన బహుమతులు ఇవ్వటానికి, తన నిత్య జీవం ఇవ్వటానికి. దేవుడు ఏదైతే తను సంకల్పించి తన ప్రజలకు ఇవ్వాలని, ఆ నిత్య మోక్ష రాజ్యం ఇవ్వాలని ఏదైతే అనుగ్రహించి ఉన్నాడో అది ఇవ్వటానికి దేవుడు తన ప్రజలను, తన సంఘమును, తన సేవకులను, తన యొక్క ప్రజలను ఈవులు ఇవ్వటానికి ఆయన తన యొక్క కృప మనందరి ఎడల, మరి ముఖ్యంగా తన సంఘం ఎడల దేవుడు ఇచ్చి ఉన్నాడు. కనుక సంఘంలో సువార్తికులు ఉండాలా, కాపరి, సంఘ కాపరి ఉండాలా, బోధకులు ఉండాలా, బోధించేవారు ఉండాలా, నాయకులు కూడా ఉండాలా. ఇవన్నీ ఉంటే సంఘక్షేమ అభివృద్ధి జరుగుతుంది. లేకపోతే సంఘక్షేమ అభివృద్ధి జరగదు, జరగదు ప్రియమైన వారులారా. అందుకనే దేవుని యొక్క ప్రజలు చాలా, ఈ కడవరి దేవుని యొక్క ప్రజలు చాలా జాగ్రత్తగా మనం దేవుని యొక్క వాక్యమునకు సరిగా నేర్చుకుని వారమై ఉండాలి, సరిగా బోధించు వారమై ఉండాలి. దేవుని యొక్క వాక్య పునాది, సత్య పునాది మీద మనం సంఘమును కట్టాలి. యేసుప్రభు చెప్పాడు, నా సంఘమును ఇక్కడ కడతాను, బండ మీద కడతాను. ఆయన సంఘము, క్రీస్తే బండై ఉన్నాడు, బండ మీద కట్టబడిన సంఘము. ఆయన యొక్క ఆజ్ఞల్లో, ఆయన యొక్క వాక్యములలో, ఆయన ధర్మశాస్త్రములలో, ఆయన ఆరాధనలో, ఆయన చిత్తములో ఉంటుంది. ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతి ఒక్కడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు, కానీ నా తండ్రి చిత్త ప్రకారం చెప్తాడు. సంఘము తన చిత్త ప్రకారం చేయాలి. సంఘక్షేమాభివృద్ధి చెందుతుందంటే సంఘము దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించాలి. ఏమిటి ఆయన చిత్తము? బైబిల్ అంతా ఒక వాక్యం తీసుకొని ఇదే ఆయన చిత్తం అంటే సరిపోదు. ఒక వాక్యాన్ని పట్టుకొని, ఒక వాక్యాన్ని తీసుకొని ఇది ఆయన చిత్తము అంటే సరిపోదు. ఏమిటి ఆయన చిత్తం? తండ్రి చిత్తం ఏంటి? తండ్రి ఉద్దేశం ఏంటి? తండ్రి మనసు ఏంటి? అది మనం గ్రహించాలి ఈ రోజున. గ్రహించకపోతే నష్టపోతాం. ప్రియమైన వారలారా, మనం గ్రహించకపోతే మనం విడవబడతాం, విడబడుతున్న గుంపులో ఉంటాం. ఆ దినమున అనేకులు వచ్చి చెప్తున్నారు, ప్రభా ప్రభా అని చెప్తున్నారు. ప్రభా అంటే నేను మిమ్మల్ని ఎన్నడను ఎరగనంటాడు. కనుక ఆయన ఎరిగే గుంపులో, ఆయన ఎరిగే ప్రజల్లో ఉండి మనం దేవునికి నిత్య రాజ్యంలో ప్రభుతో సదాకాలము ఉందాం. ఒక రోజుని లోకమంతా విడిచిపెట్టాలి, నిత్య పరలోక రాజ్యంలో చేరాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, మీకు వందనాలు. విన్న వాక్యము నాయన ఎంతమంది బిడ్డలు విన్నారో వారందరినీ కూడా మీరు దీవించండి. అయ్యా, నా నోరు మీ బోరగా మీరు మాట్లాడి ఉన్నారు. జ్ఞానం లేని వాడిని, అల్పుడిని, అయోగ్యుని ప్రభువా, మీ కృప ఉంచి నడిపించి మాట్లాడిన విధానం బట్టి మీకు వందనాలు తండ్రి. యేసయ్యా, మీ యొక్క వాక్యము సంఘక్షేమాభివృద్ధి కొరకు మీరు ఎంతగా ఆ బహుమానాలు ఇవ్వటానికి, ఆ నిత్య జీవం ఇవ్వటానికి, ఆ జీవ కిరీటాలు ఇవ్వటానికి ప్రభువా మేమందరం కూడా నిత్య రాజ్యాన్ని వారసులట్టుకు మీ కృపను దయచేయండి. మీరు అక్కడ బహు శీఘ్రంగా ఉన్నది, మేమందరం కూడా సిద్ధపడి ఎత్తబడే కృపను దయచేయండి. మీ రెండో రాకడలో మమ్మల్ని అందరినీ ఆయత్తపరిచి బలపరచమని, ఈ వాక్యం విన్నంత ఒక్క బిడ్డలు కూడా నాయన విడవబడకూడదు నాయన, తప్పిపోకూడదు తండ్రి. అందరూ కూడా రక్షించబడాలి ప్రభా, సాయం చేయండి. బలహీన రోగులను నాయన, అనారోగ్యం ఉన్న వారిని కూడా మీరు స్వస్థపరిచి బలపరిచి మీ కృపలో వాడుకొనమని దేవా, ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన దాతలు కూడా మీరు దీవించమని, మా సంఘాలను సేవను పరిచర్యను మరి దీవించి నీ కృపలో బలపరుస్తారని మా ప్రభు రక్షకుడు త్వరలో రానున్న నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.